ఇంద్రసేనారెడ్డి, మా వెనకాల సీమకొస్తావు, బతకడానికి కాదు చావడానికి. రావాలన్న కోరుకున్న మనిషి వచ్చినప్పుడు ఆనందపడాలే గాని ఆశ్చర్యపోతారేంటి? రాననుకున్నారా, రాలేననుకున్నారా? వస్తావని అనుకున్నా. ఇది నీ మూలంగా మా నాయన ఊపిరి వదిలిన నేల, మా తమ్ముళ్ళ నెత్తురుతో తడిసిన గడ్డ. ఈడనే నీ ఆయువు అంతమైపోవాలని రప్పించిన. <laughs> కాశీకి పోయాడు, కాషాయపు మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో బతుకుతున్నాడు, తన వరుస మార్చుంటాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం. నువ్వేందన్నా ఆడితో నిల్చుకొని మాట్లాడుతున్నావు? కూర్చో. సింహాసనం మీద కూర్చునే అర్హత అక్కడ ఆ ఇంద్రుడిది, ఇక్కడ ఈ ఇంద్రసేనుడిది. వీర మనోహర్ రెడ్డి సాయంత్రం 5 గంటలకి నందిని చేతులకి గాజులు తొడగాలి. ఆడు రాడు, వస్తాడు. రానీయకపోతే సాయంత్రం 5 గంటలకి వాడు రాకపోతే ముక్కోటి దేవతల సాక్షిగా మిమ్మల్ని ముక్కలు ముక్కల కింద నరికి వాణ్ణి తీసుకుపోతా. ఓయ్, నా ఇంటికొచ్చి నన్నే నరుకుతానంటావా? ఆంధ్రప్రదేశ్ లో ఏ జిల్లాకు రమ్మన్నా వస్తా, ఏ సెంటర్కి రమ్మన్నా వస్తా, ఏ గడప తొక్కమన్నా తొక్కుతా. నరకడం మొదలెట్టాక వరసలు చూడను. మా ఇంటికి ఆయుధం లేకుండా వచ్చినావు, మా గడప దాటి ఎట్టా పోతావు? ఆయుధాలు మీకు కావాలరా, నాకు చాలు, నరుకుతా. అయ్యా సై అంటే సెకనుకో హెడ్ తీసుకెళ్తా. ఇంద్రసేనారెడ్డి.
చూశారు కదండి, డైలాగ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీ ఫేవరెట్ డైలాగ్ ఏదన్నా ఉంటే కూడా కామెంట్లో తెలియజేయండి. ఆ డైలాగ్ సంబంధించి వీడియో అనేది ముందు ముందు రోజుల్లో చేయబోతున్నాను. చాలామంది కామెంట్లు అయితే చేశారు. ఒక్కో రోజు ఒక్కో వీడియో అయితే చేయడానికి అయితే ప్రయత్నిస్తున్నాను. ఓకే, ఇంకా లేట్ లేకుండా ములకలచెరువు మార్కెట్లో ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఇంకా ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మొలకల చెరువులో ధరలు ఎలా ఉన్నాయి, ఏమి ఎట్లా అనే విషయాలన్నీ కూడా తెలియజేసేస్తాను. అంతా లైక్ కొట్టేసి చూసేయండి. ఇంక ఈరోజు 25వ తారీఖు డిసెంబర్ నెల 2025 గురువారం. ఇంకా ప్రస్తుతానికి సమయం వచ్చి 5 గంటల 30 నిమిషాలు అయితే కావస్తుంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మొలకల చెరువులో ధరలు చూసుకుంటే కనుక సెకండ్ రకం అంతా కూడా 700 పైన నుంచి మొదలై 750, 800, 850, 900 లోపు ఈ సెకండ్స్ అనేటివి ఎక్కువగా నడుస్తున్నాయి. ఇంకా ఫస్ట్ టాప్ క్వాలిటీలు అన్నీ కూడా 900, 950 పైన నుంచి 1000, 1050, 1100 లోపు ఈ టాప్ క్వాలిటీలు అనేటివి అయితే ఎక్కువగా నడుస్తున్నాయండి. ఇది ఈ సమయానికి మనకున్న సమాచారము. దీన్ని మించి మరింత పెరిగినా పెరగచ్చు, లేదంటే ఈ 1100 వరకు టాప్ ధరలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా లైక్ కొట్టిన వాళ్ళు లైక్ కొట్టేసేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. మరో వీడియో ద్వారా మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you, bye.